ఆయన జీవితం ఓ పుస్తకం, ఆయన అనుభవం ఓ జ్ఞానసాగరం. Patriji ఆశయాలే స్ఫూర్తిగా, ధ్యాన సాధనే శ్వాసగా తనను తాను తెలుసుకుని జీవిత లక్ష్యం వైపు క్షణక్షణ జాగృతితో అకుంఠిత దీక్షా పట్టుదలతో అడుగులు వేస్తూ అప్రమత్తతే అమృతత్వం అన్న నినాదానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారాయన. సహజత్వం సమానత్వానికి పట్టుకొమ్మలా ఎదిగారాయన. ధ్యానంతో దివ్యజ్ఞాన ప్రకాశం పొందటమే కాకుండా ఎనిమిదవ తరగతిలోనే Patriji పరిచయంతో ధ్యాన ప్రచార జైత్రయాత్రకు శ్రీకారం చుట్టారు. విద్యను దాచుకోవటం కన్నా అందరికీ పంచితే మరింత పెరుగుతుంది అన్న గాంధీజీ మాటలకు అనుగుణంగా ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞాన ప్రచారానికి ముందడుగు వేశారు. చిన్నతనం నుంచే schools, colleges, universities, private companies, secretariat, N G Os వంటి ఎన్నో ప్రదేశాల్లో ధ్యాన శిక్షణా తరగతులు, మరెన్నో వర్క్షాప్స్ నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రతి వ్యక్తికి అందజేయాలన్న దృఢ సంకల్పంతో science of meditation, the power of now, inner child work, rebirthing breath work, money and spirituality వంటి ఎన్నో అంశాలపై అవగాహన కలిగిస్తున్నారు. ప్రతి ఒక్క విద్యార్థి బంగారు భవిష్యత్తుకు మార్గనిర్దేశకులుగా, ప్రగతిరథ సారథులుగా, ఉత్తమ భావి పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో తగిన చైతన్యాన్ని కలిగిస్తూ ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్ను ప్రారంభించారు.
విజయవంతంగా ముందుకు సాగుతూ విశిష్ట సేవలందిస్తున్నారు ధ్యాన విద్యార్థి పుస్తక రచయిత, One Media Network Limited director, P S S M Media Limited executive director and chief financial officer, spiritual scientist, Dhyana Vidyarthi movement global chairman Mister Chedarla Anand Kumar. విశిష్టమైన ఆత్మజ్ఞానాన్ని అందించడానికి విచ్చేయనున్న ఆనంద్ కుమార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.